జెండాలు దించండి దయచేసి, దయచేసి జెండాలు దించండి, దయచేసి జెండాలు దించండి. ఇటువైపు అంతా, ఇటువైపు అంతా ఏలూరు రోడ్డు వైపు ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. ఏలూరు రోడ్డు వైపు ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి అందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి అందరూ కూడా ఇటు పక్క ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రావాలి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తాడేపల్లిగూడెం రోడ్డు వైపు, తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. తాడేపల్లిగూడెం వైపు దయచేసి అందరూ తాడేపల్లిగూడెం వైపు రండి. భాస్కర్ గారు దయచేసి తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి. దయచేసి గుడి పక్క నుంచి రోడ్డు ఉంది, అటు నుంచి తాడేపల్లిగూడెం రోడ్డు వైపు రండి దయచేసి. ఈరోజు.